C News వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరు నియోజకవర్గం బషీరాబాద్ మండల పరిధిలో అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ జయంతి సందర్భంగా మండలంలోని మైల్వార్, మల్కన్గిరి గ్రామాల్లో ఏర్పాటు చేసిన అంబేద్కర్ విగ్రహాలను మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి ఆవిష్కరించారు. అనంతరం పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అదేవిధంగా బషీరాబాద్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా రోహిత్ రెడ్డి మాట్లాడుతూ, గతంలో ఎక్కడా లేని విధంగా తాండూరు నియోజకవర్గంలోని అన్ని మండలాలకు అంబేద్కర్ విగ్రహాలను అందించడం జరిగిందని గుర్తు చేశారు. ఆ మహనీయుని స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆశయ సాధన కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఆయా మండల పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అరే, కుర్చీ మీద.
అందరికీ జై భీమ్. చాలా రోజుల తర్వాత మనం ఎన్నో రోజుల నుంచి మన ఊళ్ళో ఒక కలగానే మిగిలిన మన అంబేద్కర్ విగ్రహావిష్కరణ స్థాపన ఈరోజు మన రోహిత్ అన్న చేతుల మీదుగానే ఇప్పించడం జరిగింది. అన్న చేతుల మీదుగానే ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. అందరికీ ఒకసారి జై భీమ్, జై భీమ్. చాలా ఎన్నో సంవత్సరాల నుంచి మన ఊళ్ళో విగ్రహం లేదు. ఈ రోజుతో ఆ కల మన నెరవేరుతుంది.
జై భీమ్! జై భీమ్! జై
జరుపుకున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు. అదే కాకుండా ఈరోజు ఆ మహనీయుని విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఇంత అంగరంగ వైభవంగా పెద్దలు, చిన్నలు, అమ్మలు, అక్కలు, యువత, పాత్రికేయ మిత్రులు ప్రతి ఒక్కరు కూడా కలిసి మెలిసి జరుపుకుంటున్నందుకు చాలా సంతోషం. మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి నేను అదే విధంగా అందరితో విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నా. మరి ఈరోజు ఏదో మనము ఆ మహనీయుని విగ్రహం స్థాపించుకున్నాము, ఏర్పాటు చేసుకున్నాము, ఆవిష్కరించుకున్నాము అని కాకుండా మరి ఆయన ఆశయాలను సాధించే దిశలో మనం అందరం కూడా కృషి చేయాలి. ఆయన అడుగుజాడల్లో మనం అందరం కూడా నడవాలని చెప్పి నేను మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాదు, ఈ రోజు భారత రాజ్యాంగాన్ని రచయించిన మహనీయుడు మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆ రాజ్యాంగం ఇచ్చిన హక్కుతోనే మరి ఈరోజు నేనైనా ఈ మైక్ పట్టుకొని మాట్లాడుతున్నా, మరి ప్రశ్నించే హక్కునిచ్చింది కూడా ఆ రాజ్యాంగమే. అందరికీ కూడా అందరూ సమానులే అని చెప్పిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఈరోజు కూడా మరి ఈ రోజు ఉద్యోగాలు వస్తున్నా, చదువులు బళ్ళకు పోతున్నామన్నా, గుళ్ళకు పోతున్నామన్నా, ఇవన్నీ కూడా మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం వల్లనే అనే విషయాన్ని మనం ఏ రోజు కూడా మర్చిపోవద్దు అనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. మరి అంతేకాకుండా మరి ఈ మహనీయుని చాలా చక్కటి లొకేషన్లో పెట్టిర్రు. మరి ఎవ్వరు వచ్చినా మైల్వార్ గ్రామానికి అయ్యో, మనకు మంచిగా దర్శనం ఇచ్చే స్టేజ్లో పెట్టిర్రు. కాబట్టి మరి ఆయన నేను చూసినప్పుడల్లా మీరు నన్ను కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి నేను మీ అందరితో తెలియజేస్తూ, మరి ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి విజయవంతం చేసి నన్ను కూడా దీంట్లో భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
రానున్న రోజుల్లో కూడా మరి నా పూర్తి సహకారం మీ వెంబటి ఉంటది అని చెప్పి తెలియజేస్తూ, మరి మీరు గమనించినట్టయితే దేశంలోనే ఏ రాష్ట్రంలో ఏ నియోజకవర్గంలో లేని విధంగా మన తాండూరు నియోజకవర్గంలో ఏ గ్రామంలో చూసినా గానీ అంబేద్కర్ విగ్రహాన్ని స్థాపించిన ఘనత మాకు దక్కిందనే విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు పొద్దున్న నుంచి నేను వివిధ మండలాల్లో వివిధ గ్రామాలు పర్యటిస్తూ వస్తా ఉన్నాను. ఏ గ్రామంలో చూసినా కానీ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను ఒక పండగలాగా జరుపుకుంటా ఉన్నారు. పెద్దలు, అమ్మలు, అక్కలు, యువత అందరూ కూడా ఉత్సాహవంతంతో ఈరోజు జరుపుకుంటా ఉన్నారు. తాండూరు నియోజకవర్గం దేశంలోనే ఒక ఆదర్శవంతంగా అంబేద్కర్ విగ్రహాలను ఊరూరా స్థాపించుకున్న ఘనత తాండూరు నియోజకవర్గానికి దక్కిందనే విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ మళ్ళొక్కసారి అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్, జై భీమ్, జై కేసీఆర్.
పవను రా పవను.
ఇంకా గంట అవుతుంది రే. దండ ఎగరేస్తాను, మధుగడ ఎగరేస్తానరా. ఎవరు నిన్ను దండేసిన సేపు సేపు బాగుండ్రా నువ్వు. ఎవరు వస్తారంట?
కట్లకి చేస్తారు అప్ప.
ఇంకెన్నున్నారా మా దండలు? ఏ ఇంకెన్నున్నాయి దండలు? వేయమని తెలియదు పో.
పవను మంచిగా ఉండు, సతాయకు పాపము.
ఇంకెవరు వస్తారు?
బషీరాబాద్ మండల కేంద్రంలో అయ్యప్ప స్వామి మహాపడి పూజ వైభవంగా కొనసాగింది. అయ్యప్ప స్వామి మహాపడి పూజలో మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి పాల్గొన్నారు. గురుస్వామి సాయిలు గౌడ్, పవన్ ఠాకూర్, సీనియర్ నాయకులు భక్తులతో కలిసి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
అన్న ఇంటర్వ్యూ.
ఓ గడ గడేం ఫోకస్.
ఈ నెల 27న వరంగల్లో నిర్వహించే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ సభకు బషీరాబాద్ మండల కేంద్రం నుంచి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు తరలిరావాలని మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి పిలుపునిచ్చారు. సోమవారం బషీరాబాద్ మండల కేంద్రంలో పార్టీ నాయకులు, కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రోహిత్ రెడ్డి మాట్లాడుతూ ఈ నెల 27న వరంగల్లో నిర్వహించే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకలకు మండల కేంద్రం నుంచి పార్టీ నాయకులు, కార్యకర్తలు, యువకులు పెద్ద ఎత్తున తరలి రావాలని సూచించారు.
సంవత్సరాలు కావస్తున్నందున రజతోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా పెద్ద ఎత్తున జరపాలనే ఉద్దేశంతో మన పార్టీ అధినేత కేసీఆర్ గారు 27వ తారీఖు రోజు వరంగల్లో ఎల్కతుర్తి గ్రామంలో చాలా పెద్ద ఎత్తున ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనం అందరం కూడా మన పార్టీ మాజీ ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, ఉద్యమకారులు, కార్యకర్తలు, మన యువ నాయకులు ప్రతి ఒక్కరం కూడా ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి మరి మొన్ననే పార్టీ అధినేత ఆధ్వర్యంలో ఒక మీటింగు, వికారాబాద్ జిల్లాకు సంబంధించిన ఒక మీటింగు, మరి ఇప్పుడు మండల స్థాయిలో మీటింగ్ని మనం జరుపుకుంటా ఉన్నాం. మరి మనకందరికి కూడా తెలుసు, తెలంగాణ ఉద్యమం చేసి ప్రత్యేక రాష్ట్రం కోసం కొట్లాడింది మన బీఆర్ఎస్ పార్టీ. కొట్లాడటమే కాదు, సాధించి 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసి దేశంలోనే నెంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత కూడా మన బీఆర్ఎస్ ప్రభుత్వానికి, మన పార్టీ అధినేతకు దక్కింది. అయితే మరి మొన్న జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన అబద్ధపు హామీలు, దొంగ మాటలు నమ్మి ప్రజలు మోసపోయారు. ఈరోజు గోసపడుతున్నారు. ఏ గ్రామంలో చూసినా, ఏ రంగం వాళ్ళు చూసినా, రైతులు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారవేత్తలు కావచ్చు, ఎవ్వరు మహిళలు కావచ్చు, ఎవ్వరు కూడా ఈరోజు సంతోషంగా లేరు. ప్రతి ఒక్కరు కూడా ఏ ఏడ పోయినా, ఏ ఊర్లో పోయినా, ఎక్కడ పోయినా ఒకే మాట, కేసీఆర్ గారిని మనం పొడగొట్టుకున్నాం, బీఆర్ఎస్ పార్టీని, బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మనం పొడగొట్టుకున్నామనే బాధతోని ప్రజలందరూ కూడా ఉన్నారు. మరి ఇప్పుడు తెలిసి వచ్చింది, కాంగ్రెస్ వాళ్ళు కేవలం మోసగాళ్ళు తప్ప వాళ్ళు చెప్పింది ఏ ఒక్కటి కూడా చేసింది వాళ్ళు చూసారు. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అతి తక్కువ సమయంలో ఇంత వైఫల్యం చెందిన ప్రభుత్వం ఈరోజు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అంతేకాదు, నెంబర్ 1 రాష్ట్రంగా ఉన్న తెలంగాణను ఈరోజు చిట్ట చివరి రాష్ట్రంగా ఈరోజు చాతగానితనంతో ఈరోజు చేసింది కూడా కాంగ్రెస్ వాళ్ళే అనే విషయం మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి మనం కూడా మన కేసీఆర్ గారు చెప్పినట్టు ఎన్నికలు అయిపోయి 16 నెలలు కావస్తా ఉంది. ఈ 16 నెలలు మరి వాళ్ళు చెప్పింది ఏమైనా చేస్తారేమో, కొత్తగా వచ్చిర్రు, కొత్తగా కుర్చీ మీద కూర్చున్నాడు ఏమైనా చేస్తారేమో అని హనీమూన్ పీరియడ్ అంటాడు కదా సార్, హనీమూన్ పీరియడ్ అనేది ఇచ్చిండు, అది ఖతమైంది. ఇక ఇప్పుడు రంగంలోకి దిగుదామని చెప్పి సార్ పిలుపునిచ్చిండు. మరి దానికే మన రజతోత్సవ వేడుకలను ఒక వేడుకగా చేసి ఈరోజు వరంగల్కి పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునివ్వడం జరిగింది. 1250 ఎకరాల్లో గతంలో ఎవ్వరు ఊహించని విధంగా, ఎవ్వరు చూడని విధంగా ఈ సభ ఉండబోతుంది అనే విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈ సభకి మన బాధ్యతగా, మనం బీఆర్ఎస్ పార్టీ నాయకులంగా, బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులుగా మరి మనము బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి గ్రామం నుంచి మన నాయకులు, మన శ్రేయోభిలాషులు, మన యువతను మనము తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అక్కడ మన పార్టీ అధినేత చెప్పిన మాటలను మనము ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే మనమందరం మరి 27వ తారీఖు రోజు ఆ సభా ప్రాంగణంలో మనం అందరం ఉంటే మరి సార్ చెప్పిన మాటలను మనం విని మనం ప్రజలకు చెప్పే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఇది ఒక ఈ మొన్న జరిగిన ఎన్నికల మనం ఓటమి పాలైనాం, మరి ఆ ఓటమిని మర్చిపోయే విధంగా ఇది ఒక కొత్త ఉత్సాహాన్ని, ఒక కొత్త ఊపును తెచ్చే సభ ఈ సభ ఉండబోతా ఉంది. కాబట్టి నేను మీ అందరితో ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, 27వ తారీఖు రోజు ఇది మన కార్యక్రమంగా భావించి మన ఇంట్లో ఏదైతే దావతున్నా ఏదున్నా పొద్దున్నే లేచి ఉరుకులాడి ఉరుకులాడి అన్ని పనులు చేసుకుంటామో ఇది మన సభ. కాబట్టి మనం అందరం కూడా ఇక్కడ ఉన్న లీడర్ల బాధ్యతనే కాదు, ఇక్కడున్న మన యువత, ఇక్కడున్న మన కార్యకర్తలు, మన నాయకుల బాధ్యత కూడా. కాబట్టి అంతేకాదు, ఈ మనకు తాండూరు అనేది చాలా దూరంగా ఉంది. సభా ప్రాంగణం నుంచి దాదాపు 280 కిలోమీటర్లు మనం ప్రయాణించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మనము సభకు పోయి అక్కడ ఉండాలంటే మరి ఆ బాధ్యతను మీరు భుజాన్ని వేసుకుంటే తప్ప అది సాధ్యపడదు అనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మనము గతంలో ఎట్లయితే ఏ ప్రోగ్రాం ఉన్నా ఎంతో ఉత్సాహంతో మీరందరూ కూడా పనిచేసి మనం ప్రతి ప్రోగ్రామ్ని బ్రహ్మాండంగా సక్సెస్ చేసుకోవడం జరిగింది. మరి తాండూరు నుంచి కూడా ఈసారి మళ్ళా అదే విధంగా తాండూరుకి మంచి పేరు వచ్చే విధంగా, తాండూరులో మన గులాబీ సైన్యానికి మంచి పేరు వచ్చే విధంగా మరి మనం అందరం కష్టపడితేనే ఇది సాధ్యపడుతుంది. మనకు పార్టీ ఇచ్చిన సూచనల మేరకు ఆ రోజు 27వ తారీఖు రోజు పొద్దున్నే మనం ప్రతి గ్రామంలో మనము జెండా దిమ్మెలు కట్టినాం, పోళ్ళు కూడా మనం ఇచ్చినాం. మరి ఆ రోజు జెండా ఆవిష్కరించుకొని జెండా ఆవిష్కరణ అయిపోయిన తర్వాత మరి ఎంబటే మనము వాహనాలను ఏర్పాటు చేయడం జరిగింది. బస్సులను మన బషీరాబాద్ మండలానికి 15 బస్సులు మరి ఇవ్వడం జరుగుతుంది. ఈ 15 బస్సుల్లో ఏ ఒక్క సీటు ఖాళీ లేకుండా బస్సు నిండా కూడా మనము మన నాయకులను, కార్యకర్తలను, మన మాజీ ప్రజాప్రతినిధులను తీసుకెళ్లాలని చెప్పి నేను మీ అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి దీన్ని బాధ్యతగా మీరు తీసుకొని మనకు పార్టీ ఇచ్చిన సూచనల మేరకు మనం ఒక రిపోర్ట్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈ 15 బస్సులను మరి ఏ విధంగా ఎన్ని గ్రామాలకు ఒక బస్సుని వేసుకుంటారు, ఆ బస్సుకి ప్రతి బస్సుకు ఒక ఇన్ఛార్జిని మీరు నియమించాల్సిన అవసరం ఉంటుంది. ఆ ఇన్ఛార్జ్ ఆ బస్సుని 6 గంటలకు బయలుదేరే విధంగా చూడవలసిన బాధ్యత ఇన్ఛార్జ్ పేరు పైన ఉంది. అయితే ఎల్లుండి లోపు మీరు ఏ బస్సుకి, ఈ 15 బస్సులకు ఏ బస్సుకి ఎవరు ఇన్ఛార్జు, ఆ బస్సులో ఎక్కే వ్యక్తుల పేర్లు, ఫోన్ నెంబర్లతో సహా మనము పార్టీ అధిష్టానానికి ఇవ్వవలసిన అవసరం ఉంది. కాబట్టి దీన్ని నేను మండల నాయకత్వం, మండల సీనియర్ నాయకులు అందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి దీన్ని లాపర్వాయి చేయకుండా, ఎందుకంటే మిగతా నియోజకవర్గాల వాళ్ళు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది పార్టీ ఆఫీస్కి, కాబట్టి మనం కూడా మరి ఎల్లుండి లోపు, ఎల్లుండి సాయంకాలం లోపు మీరు ఈ వివరాలన్నీ కూడా ఇవ్వవలసిన అవసరం ఉంది.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.